కౌండిన్య మహర్షి మనకి చాలా ముఖ్యమండి. పెళ్ళిళ్లలో పెళ్ళిళ్ళు అయిన తర్వాత కూడా కౌండిన్య మహర్షిని గుర్తు చేసుకోవాలి. ఎందుకు చెప్పండి? ఎందుకు? సత్యనారాయణ స్వామి వ్రతం వస్తారుగా కౌండిన్య మహర్షి దాంట్లో కథలో. అందువల్ల పెళ్ళిళ్ళు చేసేవాడు, పెళ్ళిళ్ళు కలిపేవాడు, విడిపోయిన వాళ్ళని కలిపేవాడు సత్యనారాయణ స్వామి. భార్యాభర్తలు విడిపోయి ఉంటే, ఇది డైవర్స్ వరకు వెళ్ళిన వాళ్ళు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే మళ్ళీ కలుస్తారు. అది సత్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం, గుర్తుపెట్టుకోండి. స్వామి అనుగ్రహం, పక్కనే ఉన్నారు మనకి సత్యనారాయణ స్వామి, దర్శనం చేసుకోవాలి. ఆ వ్రతము కౌండిన్య మహర్షి వల్ల ముఖ్యం. తక్కిన ఋషి గోత్రం ఉండేవాళ్ళు పర్వాలేదు, కానీ కౌండిన్య ఋషి గోత్రంలో ఉండేవాళ్ళు మాత్రం తప్పనిసరిగా సంవత్సరానికి ఒక్కసారి అయినా సత్యనారాయణ స్వామి వ్రతం చేసి తీరాలి నియమం. కౌండిన్య గోత్రులైతే చేసి తీరాలి నియమం, అది మానకూడదు. ఒకవేళ చేయలేకపోతే ఎవరితో అయినా కర్తృత్వం ఇచ్చి చేయించాలి అని శాస్త్రం. కౌండిన్య మహర్షి అంత ముఖ్యంగా వస్తారు సత్యనారాయణ స్వామి వ్రతంలో.